ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
శ్రీ గురుభ్యో నమః. నరసింహస్వామి కేవలం అవతారమూర్తి మాత్రమే కాదు, ఆ స్వామి మంత్రమూర్తి. వేదాంతాలుగా భాసిల్లే ఉపనిషత్తులలో నరసింహతత్వం వర్ణింపబడి ఉన్నది. స్వామి నామమాత్రాన్ని ఒక్కసారి పరిశీలిస్తే తన భక్తులకు అభయమిచ్చే అంతరార్థమందులో నివిడీకృతమై ఉన్నట్లు తెలుస్తుంది. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం. పైన ఇందాక మనం మాట్లాడుకున్న శ్లోకం గురించి చూసుకుంటే ఇందులో ఉన్న ఒక్కొక్క నామము నరసింహుని ఒక్కొక్క తత్వాన్ని తెలియజేస్తున్నది. ఉగ్రం అంటే నరసింహుడు ఉగ్రమూర్తి. నరసింహుని హుంకారాన్ని విన్నంత మాత్రంతోనే అంతర్గత బహిర్గత శత్రునాశనం జరుగుతుంది. వీరం అంటే సకల కార్యాలకు మూలంగా ఉన్న శక్తినే వీరం అంటారు. నరసింహుడు వీరమూర్తి కనుక సకల కార్యాలకు కారణస్వరూపుడు ఆయన. మహావిష్ణువు అంటే అన్ని లోకాల్లో అంతటా ఉండే నరసింహతత్వానికి ఈ నామం ప్రతీక. సకల జీవరాశులన్నింటిలోనూ తానే వ్యక్తంగాను అవ్యక్తంగాను పరమాత్మ భావిస్తాడు. జ్వలంతం అంటే సకల లోకాల్లో సర్వాత్మలో తన తేజస్సును ప్రకాశింపజేయడం ద్వారా వాటి ప్రకాశానికి కారణమైన తత్వమే జలత్వం శబ్దానికి అర్థం. సర్వతోముఖం అంటే ఇంద్రియ సహాయం లేకుండా సకల విశ్వాన్ని చూడగల పరమాత్మతత్వమే సర్వతోముఖత్వం. నృసింహం అంటే సకల జీవుల్లో సింహం చాలా శ్రేష్టమైనది. అందుకనే పరమాత్మ లోకాలను ఉద్ధరించడానికి శ్రేష్టమైన సింహాకృతి ప్రధానంగా నరసింహుడుగా ఆవిర్భవించాడు. భీషణం అంటే నరసింహుని శాసనశక్తి ప్రతీక భీషణత్వం. అత్యంత భయంకరమైన రూపం ఇది. భద్రం అంటే భయాన్ని కలిగించే భీషణుడైన పరమాత్మనే ఆ భయాన్ని పోగొట్టి అభయాన్ని కూడా ఇస్తాడు. ఇదే భద్రత్వం. మృత్యుం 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 అంటే స్మరణ మాత్రం చేత అపమృత్యువుని దూరం చేసేవాడు, మృత్యువుకే మృత్యువైన వాడు నరసింహుడు మాత్రమే. మృత్యువును కలిగించేది, మృత్యువును తొలగించేది కూడా ఆ స్వామి అనుగ్రహం చేతనే అని ఈ శ్లోకం యొక్క అర్థం.